మూడు సంవత్సరాల నుంచి కూరగాయలు పండిస్తుండే. ఇంతకుముందు ఫస్ట్ సారి పండిస్తే మాకు ఎక్కువగా దిగుబడి ఏది రాలేదు. కొద్దిగా మాకు వాళ్ళు వీళ్ళు చెప్పగా ఈ ధరణ సూక్తి, ఈ నానోగోల్డ్ ఇలాంటి వివిధ రకాల మందులు అవి మాకు చెప్పారు. చెప్పగానే ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాము. ధరణ సుత్తి అయితే మాకు చాలా బాగుంది. బాగా ఈ మధ్య ఈ పంటకు మాకు దిగుబ దిగుబడి గిట్ల ఎక్కువ వచ్చింది. భూమి ఏ విధంగా ఉన్నా కానీ సెట్ చేసుకుంటుంది. వివిధ మందులు కొట్టినా నాకు అంతగానో నచ్చలేదు. ఈ నానో గోల్డ్ అయితే చాలా బాగా నచ్చేసింది నాకు. దిగుబడి గిట్ల అంతకుముందు కంటే ఇప్పుడు ఇంకా చాలా ఎక్కువగా ఉంది.
గత మూడు సంవత్సరాల నుంచి కూరగాయలు పండిస్తున్నాను. ఇంత మంచి దిగుబడులైతే మేము ఎప్పుడూ చూడలేదు. ఇంతకు ముందైతే నాలుగైదు రోజులకు ఒకసారి వంకాయలు కోత కోసేవాళ్ళం, కానీ ఇప్పుడు రెండు రోజులకే కోతకొస్తున్నాయి. మళ్ళీ ఆరు క్వింటాల వంకాయలు రెండు రోజులకి రావడం అనేది మాకు చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. టొమాటో, పచ్చిమిర్చి కూడా అంతే, రెండు రోజులకే కోత కోసేస్తున్నాం. ఇంకా మా ఊర్లో మా పొలం నెంబర్ వన్ అని తన ఆనందాన్ని మనతో పంచుకుంటున్నారు యాదాద్రి భువనగిరి జిల్లా బందుగుల గ్రామం వెంకటేష్ గారి పొలంలో పనిచేస్తున్న యువ రైతు కరుణాకర్ గారు. ఇంకా వాళ్ళు పండిస్తున్న పంటలేంటి, ఆ పంటలో జరిగిన మార్పులేంటి మనం ఇవాళ తెలుసుకుందాం పదండి.
క్షేత్రాల పర్యటనలో భాగంగా ఇవాళ యాదాద్రి భువనగిరి జిల్లా బొందుగుల గ్రామంలోని వెంకటేష్ గారి కూరగాయల ఫామ్లో మనం ఉన్నాం. ఇక్కడ మొత్తాన్ని ఆరు ఎకరాల భూమిని ఇక్కడ కూరగాయలు సాగు చేస్తూ ఉన్నారు. వృత్తిరీత్యా ఆయన హైదరాబాద్ పట్టణంలో ఉంటారు. ఇక్కడ మొత్తం కరుణాకర్ అనేటువంటి ఒక వ్యక్తి మొత్తాన్ని కూడా ఇక్కడ కూరగాయల సాగు చేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఏ ఏ పంటలు వేశారు, ఎటువంటి మందులు అవన్నీ వాడుతున్నారు, ఏ విధంగా కూరగాయలు పండిస్తున్నారు అనే విషయాన్ని ఒకసారి కరుణాకర్ని అడిగి తెలుసుకుందాం.
నా పేరు కరుణాకరు, మాది బొందుగుల. మేము వివిధ పంటలు వేసాము, వరి చేను ఇవన్నీ వివిధ పంట. ఈ రెండు సంవత్సరాల నుంచి ఒక కూరగాయలోకి మేము వెళ్ళిపోయాము. ఈ మధ్యలో మేము ఓ త్రీ మూడు సంవత్సరాల నుంచి కూరగాయలు పండిస్తుండే. ఇంతకుముందు ఫస్ట్ సారి పండిస్తే మాకు ఎక్కువగా దిగుబడి ఏది రాలేదు. కొద్దిగా మాకు వాళ్ళు వీళ్ళు చెప్పగా ఈ ధరణ సూక్తి, ఈ నానోగోల్డ్ ఇలాంటి వివిధ రకాల మందులు అవి మాకు చెప్పారు. చెప్పగానే ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాము. ధరణ సూక్తి మేము చెట్లు పెట్టగానే ఒక నెల రోజులకు ఒక కిలో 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 ఒక లీట్ ఒక ఎకరానికి మేము వాడాము. బాగానే ఉంది. తర్వాతకి కొద్ది రోజులు మేము ఇట్లా కూళ్ళు దీనికి ఎక్కువైతున్నాయి, వాటర్ చెట్టు చెట్టు వస్తుండే మాకు ఎక్కువైతుంటే ఒక ఒక అతను మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, ఇట్లా డ్రిప్ లాగా ఎక్కిస్తే బాగుంటుంది అంటే మేము డ్రిప్ తోటి ఒక వంద రూపాయ వంద రూపాయల డీజిల్ తీసుకు పెట్రోల్ తీసుకొచ్చి మేము ఒక పెట్రోల్ పంపు తోటి ఎక్కిస్తే మాకు ఒక గంట రెండు గంటలలో మాకు పని అయిపోతుంది. అంతకుముందుకు మాకు ఇలా చెట్టు చెట్టుకు వస్తుంటే మాకు వివి ఎక్కువ ఖర్చు వస్తుండేది. ఇప్పుడు ఆ ఖర్చు గిట్ల తగ్గిపోయింది. ధరసుత్తి మాకు చాలా పనిచేసింది. మేము ఒక ఎకరానికి ఒక రెండు కిలోలు ఫస్ట్లో వాడాం. తర్వాత ఒక ఎకరానికి కిలో చొప్పున వాడుతున్నాము. ఇప్పుడు ధరణసుత్తి అయితే మాకు చాలా బాగుంది. బాగా ఈ మధ్య ఈ పంటకు మాకు దిగుబ దిగుబడి గిట్ల ఎక్కువ వచ్చింది. ఈ ధరణ సుత్తి వల్ల ఉపయోగాలు, భూమి మనకు కుళ్ళు కుళ్ళుగా ఏదో ఏదో వర్షాలకు వాటర్ ఎక్కువ ఉండి భూమి అటు ఇటు ఏదన్నా ఉందనుకో, బ్యాటరీ కింద ఏదైనా ఉన్నా కానీ ఈ ధరణ సుత్తి వాడడం వల్ల భూమి మనకు అధిక అధిక సంఖ్యలో చెట్ల గిట్ల మంచిగా ఉపయోగపడుతుంది. బాగుంది ధరణ సుత్తి. భూమి ఏ విధంగా ఉన్నా కానీ సెట్ చేసుకుంటుంది. మేము మేము ఈ నానో గోల్డ్ చెట్టు కొద్దిగా ఎదగ ఎదగగానే ఒక నెల రోజులకు నానో గోల్డ్ వాడాం. ఈ నానో గోల్డ్ ఎట్లా ఎట్లా వాడామో అది చెప్తా. ఈ నానో గోల్డ్ నాకు ఎలా తెలిసిందో మీ మీకు ఒక చిన్న ఇంట్రడక్షన్ ఇస్తా వినండి. మాకు యూట్యూబ్లో నేను మొబైల్ ఎక్కువ యూజ్ చేస్తుండేవాడిని. మొబైల్ యూజ్ చేస్తుంటే యూట్యూబ్లో నేను ఒక మిర్చి తోట వాళ్ళది ఒక పెడుతుంటే వాళ్ళది దిగుబడి ఎక్కువ వచ్చింది. వాళ్ళ ఒక నెంబర్ తీసుకొని సంప్రదించి వాళ్ళతో మాట్లాడాను. ఇలా నానో గోల్డ్ ఒక దగ్గర దొరుకుతుంది, బాగుంటుంది, ఒకసారి కావాలంటే మీరు చూడండి అని చెప్పారు. నాకు చెప్పగానే అదే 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 నెంబర్ తీసుకొని అక్కడ షాప్ దగ్గరికి వెళ్ళి నేను నానో గోల్డ్ ఒక ఒకసారి తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకొని దీన్ని ఎలా వాడాలని ఆ షాపు అతన్ని అడుగుతా గిట్లా మాకు చెప్పాడు. ఒక మీరు ఇది ఒక పదిహేను రోజులకు ఒకసారి ఒక ఎకరానికి ఒక లీటర్ కొట్టండి, బాగుంటుంది, చూడండి, పూత బాగా వస్తుంది, కాత గిట్ల బాగా వస్తుంది, చెట్టు గిట్ల ఎదుగుదలకు బాగుంది, మ మంచిగా ఎగురు గిట్ల వస్తుంది అని చెప్పారు. చెప్పగానే మేము పోయి తెచ్చుకున్నాము. ఒక పదిహేను రోజులు ఒకసారి కొట్టాము, మళ్ళీ ఒకసారి మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ కొట్టాము. బాగా నాకు ఇట్లా చాలా నచ్చేసింది. వివిధ మందులు కొట్టినా నాకు అంతగానో నచ్చదు. ఈ నానో గోల్డ్ అయితే చాలా బాగా నచ్చేసింది నాకు. నేను ఇది ఫస్ట్ నా నా ఎక్స్ప్రెషన్ తోటి నేను ఒక్కరిని వాడేశాను. ఇది మా సార్ వాళ్ళ తోట. అయితే అతనికి ఇట్లా నేను చెప్పాను. చెప్తే ఇది ఇలా ఇలా బాగుంది సార్, ఇది నేను ఒక మడి కొట్టి చూశాను, బాగుంది సార్ అంటే మా సార్ గిట్లా ఇవి ఇంకా ఆరు ఎకరాల తోట ఉంది మాకు మొత్తం. వంకాయ తోట, ఒక పచ్చిమిర్చి తోట, టమాటా తోట, మూడు మూడు విధాల తోట ఉంది. ఆ తోటకు మా సార్ చెప్తే ఆయన గిట్లా ఆయన వెంబడే వచ్చేసి ఒక ఆయన ఒక కాటన్ తీసుకొచ్చేసి పది రోజులకు ఒకసారి కొట్టేసేయండి అని చెప్పేశాడు. అది అదే ఆరు ఆరు ఎకరాలకు మేము కొట్టేసాం. బాగా బాగా పనిచేస్తుంది, బాగా ఉంది. దిగుబడి గిట్లా అంతకుముందు కంటే ఇప్పుడు ఇంకా చాలా ఎక్కువగా ఉంది. అంతకుముందు మేము ఒక త్రీ ఫోర్ డేస్కి ఒకసారి కోసేటోళ్ళం. ఇప్పుడు టూ డేస్కు త్రీ డేస్కే మాకు కో క్రాప్ వచ్చేస్తుంది. క్రాప్ గిట్లా ఇప్పుడు వివిధ బాగా వచ్చింది. వివిధ ఇంతకుముందు వాడిన దానికంటే ఇప్పుడు ఇంకా బాగా వస్తుంది మాకు క్రాప్. ఒక టూ డేస్కు త్రీ డేస్కు మేము క్రాప్ గిట్లా తీసేస్తున్నాము. అన్ మాకు ఒక దాదాపుగా ఒక వంకాయ వంకాయ ఒక ఎకరం ఉంది. ఎకరానికి దాదాపుగా మేము ఒక రెండు రోజులు మూడు రోజుల వరకే ఒక ఐదు ఆరు ఐదు ఆరు క్వింటల్ల వంకాయ తీస్తున్నాము. అదే టమాటా గిట్ల ఒక త్రీ ఫోర్ డేస్ వరకు అది గిట్ల మేము ఒక ఫైవ్ అది రెండు ఎకరాలు టమాటా పెట్టాం. దానికి గిట్ల ఒక రెండు మూడు రోజుల వరకే ఐదు ఆరు టన్నుల టన్నుల వరకు క్వింటల్ల వరకు ఇట్లా మాకు టమాటా దిగుబడి వస్తుంది. పచ్చిమిర్చి పచ్చిమిర్చి గిట్ల ఒక ఫైవ్ సిక్స్ డేస్ వరకు అది గిట్ల వస్తుంది మాకు. ఒక ఒక మూడు ఎకరాల పచ్చిమిర్చి ఉంది. పచ్చిమిర్చి గిట్ల మాకు ఒక రెండు మూడు రోజుల వరకు అది ఒక మూడు టన్నులు నాలుగు టన్నుల వరకు దిగుబడి గిట్ల వచ్చేస్తుంది. ఈ మధ్యలో చాలా చాలా విధానంగా పనిచేస్తున్నాయి ఇవి. నానో గోల్డ్ నానో గోల్డ్ అయితే సూపర్ బెటర్ అని నా వరకు నా ఒపీనియన్ వరకు అయితే చాలా బాగుంది నానో గోల్డ్. ఇవి ఎవరన్నా వాడాలన్నా కానీ బాగుంది, వాడేసేయండి.
ఈ క్షేత్రంలో గత ఆరు సంవత్సరాల నుంచి కరుణాకర్ ఇక్కడే ఈ వెంకటేష్ గారి దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. గతంలో ఒక మూడు సంవత్సరాల క్రితం వరకు కూడా వరి, పత్తి అలాంటిది ఇక్కడ పండించేవారు. ఒక మూడు సంవత్సరాల నుంచి కేవలం కూరగాయలు మాత్రమే సాగు చేస్తూ ఉన్నారు. అయితే మొదట ఏడాది కూరగాయలు వేసినప్పుడు పెద్దగా దిగుబడి లేదు. ఆ తర్వాత నానో కేరు, నానో గోల్డ్, ధరణి శుద్ధి గురించి వాళ్ళకి తెలుసుకొని మొట్టమొదటిసారిగా కరుణాకర్ ఒక కేవలం ఒక ఎకరంలో మాత్రం ధరణి శుద్ధి వాడాడు. ధరణి శుద్ధి వాడిన తర్వాత పది రోజుల నుంచి పదిహేను రోజులకు మధ్యలో ఒకసారి వాడుతూ ఉండేవాడు. మొదట్లో కేవలం బకెట్లో కలిపి దాన్ని మొక్క మొక్కకి పోస్తూ ఉండేవాడు. అది కూలి కానివ్వండి, వాళ్ళకి పని ఎక్కువగా ఉండేది. నాకు తర్వాత వేరే ఒక వ్యక్తి చెప్పడం ద్వారా దాన్ని డ్రిప్ ద్వారా ఇవ్వడం మొదలుపెట్టాం. డ్రిప్ ద్వారా ఇవ్వడం మొదలుపెట్టిన తర్వాత మాకు ఖర్చు తగ్గింది, పంట కూడా దిగుబడి బాగా వచ్చింది, మొక్క ఎదుగుదల కానివ్వండి మొత్తం అంతా బాగుంది. ఆ తర్వాత మొక్క ఒక ఎదుగుదల వచ్చిన తర్వాత దానికి ఇంకా ఏం కొడితే బాగుంటుంది అనే క్రమంలో నానో గోల్డ్ గురించి తెలుసుకుని నానో గోల్డ్ వాడాము. నానో గోల్డ్ వాడిన తర్వాత పూత కానివ్వండి, కాపు అంతా బాగా వచ్చింది, చిగురు అంతా కూడా బాగా ఉంది. నానో గోల్డ్, ధరణి శుద్ధి ఈ రెండు వాడటం వల్ల పంట చాలా బాగా వచ్చింది సార్. ఈ విషయాన్ని మా వెంకటేష్ గారికి చెప్తే ఆయన నుండి ఆరు ఎకరాలకి దీన్నే వాడమని చెప్పేసి మొత్తం ఒకేసారి ఆయనకి ఒక పది రోజులకు ఒకసారి వాడమని చెప్పి నాకు తెచ్చిచ్చారు. అప్పటి నుంచి కూడా రెండు రెండు సంవత్సరాల నుంచి ఇదే పద్ధతిలో మేము వాడుతూ ఉన్నాం. ఈ ఏడా పోయిన ఏడాది ఈ ఏడాది ఇంకా కూడా దిగుబడి బాగా వచ్చింది. అంతకుముందు వారానికి ఒకసారి, వారంలో ఒక రెండు సార్లు కోస్తే ఇప్పుడు రెండు రోజులకి మూడు రోజులకే మేము కోస్తూ ఉన్నాం, కోత కోస్తూ ఉన్నాం. ప్రతిరోజు కోసింది కోసిన మార్కెట్కి పంపుతూ ఉన్నాం. మాకు మంచి దిగుబడి వస్తూ ఉంది, ఆదాయం కూడా బాగుంది. బా యజమాని కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. దీనికి అంత కారణం నువ్వేరా, నువ్వే ఇవన్నీ తెలుసుకొని చేస్తూ ఉన్నావు అంటే వెంకటేష్ కరుణాకరు ఎక్కువగా మొబైల్ వాడుతూ ఉంటాడంట. ఆ మొబైల్లో తను చూసి ఇవన్నీ కూడా తెలుసుకొని తాను ఈ విషయాన్ని తన ఓనర్కి చెప్పడం ద్వారా ఆయన ఈ ఆయన కూడా దీని మీద శ్రద్ధ పెట్టి తనకి ఇవన్నీ కూడా ఇప్పించారు. అందువల్లే నేను ఇవన్నీ వాడాను, ఇప్పుడు దిగుబడి చాలా బాగుంది సార్ అని చెప్తున్నాడు.
ఇప్పుడు మీరే చూశారు కదండి, స్వయాన యువరైతు కరుణాకర్ గారి మాటల్లోని ధరణి శుద్ధి నానోగోల్డ్ తన పంటల్లో వంకాయ, మిర్చి మరియు టమాటో పంటల్లో ఎంత ఘనమైన దిగుబడులు తీసుకొచ్చాయో. ఇంకా మీ పంటల్లో కూడా ఇలాంటి వ్యత్యాసాలే కనిపించాలి అంటే వెంటనే కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి చాలు. ఇంకా వరి, పత్తి, మిరప, టొమాటో, వంకాయ ఏ పంట గురించి అయినా సరే మహతి వారి ప్రొడక్ట్స్ వాడి స్వయాన రైతు మాటల్లో చెప్పిన రివ్యూస్ అన్ని మా ఛానల్లో ఉన్నాయి. వెళ్ళి వెంటనే చూసేయండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇలాగే మీ ఆదరణ కొనసాగిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.